సాధారణంగా అఘోరీలు ఎక్కువగా జనాల్లో కనిపించరు. కానీ ఈ మహిళా aghori మాత్రం నెల రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సంచరిస్తుంది. ఇక న్యూసెన్స్ చేస్తుంది. కుంభమేళాలు, పుష్కరాల సమయంలో మాత్రమే అఘోరాలు కనిపిస్తారు. ఆ తర్వాత హిమాలయాల్లోనే ఎక్కువగా గడుపుతారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యక్షమైన aghori మాత్రం తాంత్రిక పూజలతో జనాలకు భయపెడుతుంది. ఇక రోడ్లపై ఆమె చేష్టలు పోలీసులకు చికాకు తెప్పిస్తున్నాయి. రెండు రోజుల క్రితం గుంటూరు వెళ్లిన aghori మళ్లీ తెలంగాణలోని వరంగల్ జిల్లాలో ప్రత్యక్షమైంది. సినిమాల తరహాలో aghori వరంగల్లో ఓ శ్మశానంలో పూజలు చేసింది. శవాన్ని దహనం చేసిన బూడిదను తన ఒంటికి రాసుకుని హంగామా చేసింది. ఇక అంతటితో ఆగకుండా హర్రర్ సినిమాల తరహాలో చుట్టూ త్రిశూలాలు నాటుకుని తాంత్రిక పూజలు చేసింది. దీంతో స్థానికులు భయాందోళన చెందారు.
సరే సరే సరే.
ఏం చేయడానికి వచ్చినాం?
సరే సరే సరే.
ఏం చేయడానికి వచ్చినాం?
సరే సరే సరే.
ఏం చేయడానికి వచ్చినాం?
సాధారణంగా అఘోరీలు ఎక్కువగా జనాల్లో కనిపించరు. కానీ మహిళా aghori మాత్రం నెల రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సంచరిస్తుంది, న్యూసెన్స్ చేస్తుంది. కుంభమేళాలు, పుష్కరాల సమయంలో మాత్రమే అఘోరాలు కనిపిస్తారు. ఆ తర్వాత హిమాలయాల్లోనే ఎక్కువగా గడుపుతారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యక్షమైన aghori మాత్రం తాంత్రిక పూజలతో జనాలను భయపెడుతుంది. రోడ్లపై ఆమె చేష్టలు పోలీసులకు చికాకు తెప్పిస్తున్నాయి. ఇక రెండు రోజుల క్రితం గుంటూరు వెళ్లిన aghori మళ్లీ తెలంగాణలోని వరంగల్ జిల్లాలో ప్రత్యక్షమైంది. సినిమా తరహాలో aghori వరంగల్లో ఓ శ్మశానంలో పూజలు చేసింది. శవాన్ని దహనం చేసిన బూడిదను తన ఒంటికి రాసుకుని హంగామా చేసింది. ఇక అంతటితో ఆగకుండా హర్రర్ సినిమాలో తరహాలో చుట్టూ త్రిశూలాలు నాటుకొని తాంత్రిక పూజలు చేసింది. దీంతో స్థానికులు భయాందోళన చెందారు.
రైట్, ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, ఈ aghori చేష్టలు నిజంగానే వికృత చేష్టలు కనిపిస్తున్నాయి, అసలు డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రచన, తెలంగాణలో గత నెల రోజులుగా ఆ మహిళా నాగసాధువుగా అచలమనవుతున్న aghori హల్చల్ చేస్తుంది. నిన్న ఇటు ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి సభ జరుగుతున్న సమయంలోనే వరంగల్ నగరంలోకి ఎంటర్ అయినటువంటి మహిళా సాధువు రంగశాయిపేట బెస్తం చెరువు శ్మశాన వాటికలో ఆ క్షుద్ర పూజలు చేసినట్టు అక్కడి స్థానికులు చెప్తున్నారు. అక్కడ శవాలను కాల్చినటువంటి భస్మంపై పడుకోవడమే కాకుండా ఆ వింత వింత చేష్టలతో వింత వింత పూజలు చేసి అక్కడ స్థానిక ప్రజలను భయాందోళనకు గురి చేసిన పరిస్థితి ఆ కనిపించింది. ఆ మొత్తానికైతే అక్కడ శవాన్ని కాల్చిన స్థలంలోనే ఆ భస్మం పైనే కూర్చొని ఆ పూజలు చేయడమే కాకుండా త్రిశూలాలను పెట్టి ఆ పూజలు చేయడంతో అయితే అక్కడ చూ చూడడానికి భారీగా జనం కూడినా కూడా స్థానికులు మాత్రము పెద్ద ఎత్తున భయాందోళనలకు గురయ్యారు. అయితే aghori పూజలు ఆ వింతగా ఆ ఉండడం అయితే ఇక్కడ కనిపించింది. అయితే వరంగల్లో మూడు రోజుల క్రితము కూడా వచ్చి భద్రకాళి అమ్మవారిని కానీ మిగతా దేవి దేవతలను దర్శించుకొని వెళ్లారు. అటు వేయి స్తంభాల గుడిని కూడా దర్శించుకున్నారు. అయితే ఆ అధికారులు ఎలాంటి అడ్డు చెప్పడం లేదు. కానీ నిన్న వచ్చి అటు ఒకవైపు సీఎం సభ జరుగుతున్న సమయంలో పోలీసులు అధికార యంత్రాంగం అంతా బందోబస్తులో ఉన్నప్పుడు ఆ ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. అయితే అర్ధరాత్రి వరకు కూడా ఇలాంటి వికృత చేష్టలు చేసిందని కూడా దానివల్ల స్థానికులు, చిన్నపిల్లలు పెద్ద ఎత్తున భయాందోళనకు గురయ్యారు. అయితే ఎటకేలకు అర్ధరాత్రి అక్కడి నుంచి వెళ్లిపోవడంతో అయితే స్థానికులు కొంత ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఆ పదుల సంఖ్యలో తెచ్చినటువంటి త్రిశూలాలను అక్కడ పెట్టి ఆ పూజలు చేయడము, ఆ భస్మాన్ని పైకి చల్లడంతో అయితే కొంత ఆందోళనకర వాతావరణం చోటు చేసుకుంది రజన. మొత్తానికైతే తెలంగాణలో నాగసాధువుగా చలమణవుతున్న మహిళా aghori ఆమె ఆ చేష్టలు మాత్రం కొంత విడ్డూరంగా ఉంటుంది అంటున్నారు. అయితే ఆ సాధువులైనా, నాగసాధువులైనా, అఘోరీలైనా ఆ జనంలో ఉన్నప్పుడు, జలంలో ఉన్నప్పుడు, ఆ వాళ్ళు హిమాలయాలలో ఉన్నప్పుడు ఎట్లా ఉండాలనే దానికి ఒక ప్రాశస్త్యం, ఒక పద్ధతి ఉన్నది. కానీ ఆమె అలాంటి పద్ధతులను అనుసరిస్తలేదని కూడా కొంత ఆ అనుభవజ్ఞులు చెప్తున్నారు. ఆమె జనంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కట్టుబాట్లు కాకుండా జనం కట్టుబాట్లను ఆ ఆ విధానాలను అవలంబించాల్సి ఉంటుంది. కానీ ఆమె అలాంటిది ఏమీ అవలంబించకుండా ఇటు పోలీసులకు శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. మరోవైపు ఆమె చేష్టలతో అటు సాధువులకు కానీ ఇటు అఘోరీలకు కానీ ఒక చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా ప్రవర్తిస్తుందని అయితే అనేక మంది వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్నారు. రజీనా,
అయితే ప్రశాంత్, ఈమె చేష్టలను పోలీసులు కూడా కట్టడి చేయలేని పరిస్థితి నెలకొంది. గుంటూరులో హల్చల్ చేసింది, అలాగే ఇప్పుడు వరంగల్లో. మరి స్థానికులు ఏమంటున్నారు, అలాగే ఫైనల్ గా పోలీసులు ఏమంటున్నారు, మరి ప్రభుత్వం ఈమె చేష్టలు కట్టడి వేసే అవకాశం ఉందా?
ఎస్ రజన, అయితే ఇప్పటి వరకైతే తెలంగాణ ప్రభుత్వం కొన్ని చోట్ల నిలువరించినప్పటికీ కూడా ఆమె చేష్టలతో విసిగి వేసారి వదిలేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే అటు ఆంధ్రప్రదేశ్ లో కానీ మిగతా చోట్లలో కానీ ఆమె చేసిన అటు పోలీసుల రప్చర్ కావచ్చు, శాంతి భద్రతలకు విఘాతం కావచ్చు, మిగతా అధికార యంత్రాంగం పైన ఆ చలామణి చేయడం కావచ్చు, ఇవన్నిటిని కూడా చూస్తే అటు ఎవరు కూడా దాన్ని హర్షించడం లేదు. ఇటు ఆ సనాతన ధర్మాన్ని పాటించేటువంటి అనేక మంది నాగసాధువులు, ఆ ఋషులు, మునులు, అనేక మంది సన్యాసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళెవరూ కూడా చేయని ఆ వికృత పనులు ఈమె చేస్తుందనే ఒక అపవాదన అయితే మూట కట్టుకుంది. ఒకవేళ ఆమె నిజంగానే నాగసాధువు అయితే ఆమె వచ్చే విధానము, పోయే విధానము మూడో కంటికి కూడా కనిపించకుండా ఉండాలి. ఆమె వచ్చే రోజులు కూడా ఆ కరెక్ట్ గా ఉండాలి.
Right
కానీ ఆమె ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడికి పడితే అక్కడికి, ఎలా పడితే అలా రావడం అయితే కొంత చర్చనీయాంశంగా మారింది Regina.
right thank you Prashanth.